బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో బెట్టింగ్లు మొదలయ్యాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ పై జోరుగా బెట్టింగ్స్ నడుస్తున్నాయి. ప్రభుత్వ ఏర్పాట్లపై కోట్లలో బెట్టింగులు జరుగుతున్నాయి. బెట్టింగ్స్ వ్యవహారాలపై పోలీసులకు సమాచారం అందడంతో బెట్టింగ్ రాయళ్లపై నిఘా పెట్టారు పోలీసులు. నియోజకవర్గ వారీగా సాగుతున్నాయి తనిఖీలు. ఇక బెట్టింగ్స్ కు సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే ఒక పక్కన ఎన్నికల సమయం దగ్గర పడుతుండడం, రేపు ఉదయం ఏడు గంటల నుంచి ఏదైతే పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుందో ఈ క్రమంలోనే పోలీసులు అంతా బిజీగా ఉన్నారు. సో ఎప్పుడైతే ఎన్నికల వ్యవహారానికి సంబంధించి ఒక పక్కన బీఆర్ఎస్ గెలుస్తుందని, మరో పక్కన కాంగ్రెస్ గెలుస్తుందంటే ఎవరికి వారు గెలుపు ఓటముల పైన సర్వే వ్యవహారాలపైనే ఆధారపడి ఉన్నారు. మరో పక్కన ఈ బెట్టింగ్ వ్యవహారాలకు సంబంధించి పెద్ద ఎత్తున గ్యాంగ్లన్నీ హైదరాబాద్ లో తిష్టవేసి ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ల పైన పెద్ద ఎత్తున బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. కోట్ల రూపాయల బెట్టింగ్ అనేది జరుగుతోందని చెప్పేసి నిఘా వర్గాలు పోలీసుల అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. టెక్నికల్ ఏదైతే దాని ఆధారంగా ఈ బెట్టింగ్ వ్యవహారాలను కట్టుకట్ట వేసేందుకు పోలీసులు పెద్ద ఎత్తున కసరత్తు చేపట్టడం జరిగింది. ఈ బెట్టింగ్ రాయళ్ల పని పట్టేందుకు ప్రత్యేకంగా దాదాపు మూడు బృందాలని రంగంలోకి దింపారు. ఈ ముగ్గురు ఈ మూడు బృందాల్లో ఒక్కో బృందంలో ఇరవై మంది చొప్పున మొత్తం అరవై మంది సిబ్బంది కూడా ఈ బెట్టింగ్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఏ మేర ఈ బెట్టింగ్ వ్యవహారానికి సంబంధించి డబ్బులు పందెం కాస్తున్నారు, ఎవరెవరి మీద పందెంగా జరుగుతుందన్న విషయం పైన ఆరా తీస్తున్నారు. ఒకవేళ కనుక ఎవరైనా కనుక ఈ బెట్టింగ్ వ్యవహారానికి పాల్పడినా ప్రోత్సహించినా వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు జరుగుతుందనే దాని మీద బెట్టింగ్ తో పాటు నియోజకవర్గాల వారీగా కూడా బెట్టింగ్ సాగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. లావణ్య.